ఓం శ్రీ మాత్రే నమః. ఆషాఢ అమావాస్య ఈ నెల 24వ తేదీ రాత్రి 12:57 వరకు ఉంటుంది.
ఆ తర్వాత నుంచి మనకి పాడ్యమి మొదలవుతుంది, శ్రావణ మాసం మొదలవుతుంది. అంటే 25 నుంచి మనం శ్రావణ మాసం జరుపుకోవాలి. జూలై 16 నుంచి దక్షిణాయనం ప్రారంభమైంది కనుక దక్షిణాయనంలో మొదటి అమావాస్య చాలా విశేషమైనది. ఈ రోజున పితృదేవతలకు సంబంధించి పూజలు, దాన ధర్మాలు చేయడానికి చాలా ముఖ్యమైన రోజు. ఈ రోజున చేసే జప దాన ఫలాలు మన పూర్వీకుల ఆశీస్సులు పొందేందుకు, అలానే పితృదోషాల నుండి విముక్తి పొందడానికి ఎంతోగానో ఉపయోగపడతాయి. ఈ రోజున పితృదేవతలకు తిలతర్పణము ఇవ్వండి. అలానే పేదలకు దాన ధర్మాలు, బట్టలు లేదా అవసరమైన ఇతర వస్తువులను దానంగా ఇవ్వడం వలన పితృదేవతలు సంతృప్తి చెందుతారు. అలానే ఈరోజు పవిత్ర నది స్నానాలు తప్పనిసరిగా చేయాలి. అలాగే పుణ్యక్షేత్రాలను కూడా అమావాస్య రోజు దర్శించవచ్చును. ఈ రోజున చేసే దాన ధర్మాలు, పూజలు వల్ల కాలసర్పదోషము, శనిదోషం వంటివి దోషాలు కూడా తొలగిపోతాయని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలానే ఈ రోజున శ్రీ మహావిష్ణువుని తులసి దళాలతో పూజించడం వలన ఆ ఏడాదంతా చేసే దోషాలు కానీ పాపాలు కానీ తొలగిపోతాయని పండితుల వ్యాఖ్యానం. ఈ రోజున మహాలక్ష్మి అమ్మవారిని సాయంత్రం వేళ కానీ లేదా రాత్రి వేళ కానీ పూజించడం వలన మన ఇంట్లో లక్ష్మి అనేది స్థిరంగా ఉంటుంది. ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఏదైనా సలహాలు ఇవ్వాలనుకుంటే కామెంట్ చేయండి. అలానే ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. Thank you for watching my videos. Thank you.